మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు మాట ఇస్తే వెనక్కి తీసుకునేవాడు కాడు. దేవుడు మాట ఇవ్వాలంటే మనిషిలో ఆయన చూసేది పవిత్రతను చూస్తాడు, యథార్థతను చూస్తాడు. ఆయనకు ఇవ్వాలి అని దేవుడు అనుకుంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన మాట ఇచ్చి తప్పేటువంటి వాడు కాదు. అబ్రహాముకు పిల్లల్ని ఇస్తాను అని దేవుడు చెప్పాడు, నీకు సంతానం ఇస్తానని దేవుడు చెప్పాడు. చెప్పినప్పుడు ఇంచుమించుగా వారికి బిడ్డ కలిగినప్పుడు అబ్రహాము 100 సంవత్సరాలు, శారాయి 90 సంవత్సరాలు, 10 సంవత్సరాలు తేడా ఉంది. మరి వారిరువురికి కూడా బిడ్డనిచ్చాడు దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారము. ఏడుపు, రోదన, బాధతో ఉన్నటువంటి శారాయికి నవ్వును కలగజేశాడు. నీ జీవితంలో కూడా దేవుడు నవ్వు కలగజేస్తాడు. దేవుడు మాట ఇచ్చాడంటే తప్పడు ప్రియులారా. కాబట్టి దేవుడు నీకు మాట ఇచ్చేలాగా నీ జీవితాన్ని, నా జీవితాన్ని మనం సరి చేసుకుని దేవుని ఎదుట జీవిద్దాం. God bless you.